ఇన్ని కేసులు పెట్టుకొని గురువింద కింద నల్లగా ఉన్నది మర్చిపోయి నేను ఎర్రగా ఉన్నాను ఎగిరెగిరి పడ్డదట. నేను నిన్నే చెప్పిన, అక్రమాలు చేసిన వాళ్ళు ఆవేశపడద్దు సార్, ఆ చిన్న లాజిక్ మర్చిపోయారు. మీరు నా మీద పిటిషన్ ఇచ్చి మీలో ఉన్న మానవ మృగాన్ని ఆ సెకండు సంతృప్తి పరిచరు. కానీ తెలంగాణ సమాజం ముందు, యావత్ దేశం ముందు నిన్ను దోషిగా నిలబెడతా. నిన్ను యావత్ దేశం ముందు, దేశం ముందు నిన్ను నీ చరిత్రను బయట పెడతా. మిత్రులారా, ఇక్కడ కన్ఫ్యూజన్ లేదు, ఎవ్వరి కన్ఫ్యూజన్ లేదు మిత్రులారా. ఆకుల శ్రీనివాసరెడ్డి చరిత్రలో ఓటమి లేదు, రాసి పెట్టుకోరి. ఆకుల శ్రీనివాసరెడ్డి చరిత్రలోనే ఓటమి లేదు. ఇక ఆయన గురించి చెప్పాలంటే మహిళలు ఉంటే చూడొద్దు. ముఖ్యంగా ఈ వీడియో చూసే వాళ్ళు నా బిడ్డ కలెక్టర్కి ఇచ్చి పెళ్లి చేయాలి, డాక్టర్కి ఇచ్చి పెళ్లి చేయాలి, సాఫ్ట్వేర్ ఇంజనీర్కి ఇచ్చి పెళ్లి చేయాలనుకునే వాళ్ళు ఒక్కసారి ఆలోచన చేయండి. వాడు కలెక్టరా, సాఫ్ట్వేరా, ఐఏఎస్ఆ, ఐపీఎస్ఆ కాదు, వానికి మానవీయ కోణాలు ఉన్నాయా, వాడు మన బిడ్డను మంచిగా చూసుకుంటాడా లేదా అని ఒక్కసారి ఆలోచన చేయండి. సందీప్ కుమార్ జా అనే కలెక్టర్కి, సందీప్ జా అనే కలెక్టర్, సిరిసిల్ల కలెక్టర్కి, నిన్న నా మీద కేసులు పెట్టించిన కలెక్టర్కి, నా మీద కేసులే లేవని చెప్పుకున్న కలెక్టర్కి ఆయన భార్య పెట్టినటువంటి కేసులు మీకు చదివి వినిపిస్తా.